చంచల చిత్తుడన్ పరమజారుడ చోరుడన్ పాతకుండన్ నే కొంచెము వారితోడ జతగూడి చరింపుదు నా గుణాలు వర్ణించ తరంబుగాదు సుమి! నీవిపుడన్ని క్షమించి నన్ను రక్షింపుమి నీకు మ్రొక్కెదను కేశవ! ధర్మపురి నృకేసరి. ఆ ఆ భావం: ఓ ధర్మపురి నృకేసరి, నేను చపలచిత్తం కలవాడిని, పరమ వేశ్యాలోలుడిని, చోరుడను, పాపాత్ముడను, కొంచెపు బుద్ధి కలవారితో తిరుగుతుంటాను. నా గుణాలు వర్ణించ తరం కాదు సుమా! నీకు మొక్కుతాను. నువ్వు నన్ను రక్షించుము కేశవా అంటూ శేషప్ప తాను అన్యాపదేశంగా ఒక దుర్మార్గ ప్రవృత్తి గలవాడిగా చెబుతూ స్వామి, వీరికి కూడా ముక్తి మార్గాన్ని ప్రసాదించు అని నృసింహుని ప్రార్థిస్తాడు శేషప్ప.